क्या बोले आको देखो जाता हूँ तो बोले अभी तक आए नहीं। आज जरा बोलो साहब कब आते सो तो नहीं मैं बोलते लोग तो बोले अभी तक तो आए नहीं, गई नहीं हूँ अभी।
दो महीने पहले जो है ना are and B guest house में जागो मैं जितने हमारे मोहल्ले वाले जो है ना डॉक्टर पाटिल साहब से मुलाकात करे प्रेजेंट एम एल ए से, और वो मल्लापाना को भी इसके बारे में इन्फॉर्मेशन दिए। सब जने आपको खाली प्रॉमिस कर रहे हैं इसका मसला हल करते हैं। शाम हुई तो है ना बहुत ही भयानक रहता है यहाँ पर, सांप मिंगू सांप बच्चे जहाँ खेलते रहते हैं ना, खेलने को कैसे का बाहर कमा जाती हैं औरतें जो है ना बाहर आने डरती हैं। ये बुरी हालत है और चार पाँच साल से तो लगातार फिर रहे हैं। अब तक जो है ना चार कमिश्नर बदल चुके, चार कमिश्नर अभी नए कमिश्नर साहब आए, उन्होंने तो कहता हमारा मसला हल करती हैं कि ये प्रेजेंट एम एल ए साहब साहब का मसला करती है। तो हम इसलिए जो है ना सार से हमें कितने बार रिक्वेस्ट करें, सार जो है ना दो तीन बार उन्होंने भी आ गए, इन्होंने भी खुद जो है ना सारा मैटर आपको बोले डॉक्टर पाटिल साहब ये हमारा मसला हल करो जो है ना हमारे दिलों में जो है ना खुशियाँ लाना बोल के उम्मीद करते हैं आपसे।
आपका नाम है?
मेरा नाम डॉक्टर महबूब, इसी कॉलोनी में रहता हूँ।
ఈరోజు టెలికమ్యూనికేషన్ ఏరియా అంటే రామ్జీల దగ్గర దాదాపు వీళ్ళు పన్ పదిహేడు పద్దెనిమిది నుంచి ఇక్కడ వాసాలు వాసం ఉంటున్నారు. ఫిబ్రవరి మార్చి వీరు దాదాపు మూడు నాలుగు సంవత్సరాలు ప్రతి ఒక్క ఎవరు వచ్చినా ఎమ్మెల్యే గారికి పోయేది, రికమెండేషన్ రిప్రజెంటేషన్ చేసేది రావడం జరుగుతుంది. ఇంతవరకు ఇక్కడ వాన వస్తే కానీ ఇక్కడ, ఎందుకంటే ఇదంతా జస్ట్ ఫారెస్ట్ లైన్, ఇక్కడ పాములు వస్తుంటాయి, రాత్రిపూట లైట్లు సరిగా ఉండవు. ఈ ఏరియా చూస్తే గిన చాలా బాధ అవుతుంది. ఎందుకంటే ఇది ఒక పెద్ద టౌను. ఇక్కడ దాదాపు మూడు లక్షల మంది ఆదోని టౌన్లో అయితేనేమి రూరల్ అయితేనేమి మూడు లక్షల పాపులేషన్ ఉంది. మళ్ళీ ఈరోజు టౌన్లో ఉన్నటువంటి ఈ టెలికమ్యూనికేషన్ వాళ్ళు ఒక డ్రైనేజ్ లేదు, ఒక రోడ్ లేదు. వాళ్ళ సెవెంటీన్ ఎయిటీన్ నుంచి చాలా పొలిటీషియన్స్ దగ్గర పోయినారు, కౌన్సిలర్స్ దగ్గర పోయినారు, ఇప్పుడు చేస్తాం అప్పుడు చేస్తామని ఇట్లే దొబ్బుతున్నారు. రీసెంట్లీ వాన వచ్చినప్పుడు ఈ ఏరియాలో కాలు పెట్టడానికి కూడా వీలుండదు. అలాంటి పరిస్థితి ఈ టెలిక టెలికమ్యూనికేషన్ నగర్లో ఉంది. నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా ఎమ్మెల్యే గారికి, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు సాయి ప్రసాద్ రెడ్డి గారు ఉన్నారు. అప్పుడు దాదాపు రెండు వేల ఇరవై మూడులో నన్ను పిలుచుకొచ్చినారు ఇక్కడ ఉన్నటువంటి వాసులంతా. వాళ్ళు ఒకటే చెప్పినారు, ఇది చూడండి, ఇట్లా చూస్తే మనం ఎట్లా బతకాలి ఇక్కడ అని చెప్పి. ఎందుకంటే ఇక్కడ ట్యాక్స్లు కడుతున్నారు. ఇక్కడ ఉన్నటువంటి ముస్లిం సోదరులు అయితేనేమి హిందూ సోదరులు అయితేనేమి చాలా బాధపడుతున్నారు. నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా, మార్చిలో టెండర్ అయిపోయింది. ఎందుకంటే ఇక్కడ సాయి ప్రసాద్ రెడ్డి గారికి అయితేనేమి ఆయన తనయుడు మనోజ్ రెడ్డి గారికి కానీ రిప్రజెంటేషన్ చేస్తే ఆయన పిలిచి అంతా ఇది ఈ ఏరియాలో వచ్చి అంతా ఎస్టిమేట్ వేసి ఏడు లక్షల చిల్లర అయిపోయింది. దాన్ని రెండు తూర్లు టెండర్ అయితే కూడా ఏ కాంట్రాక్టర్ రావడం లేదని చెప్పి దాన్ని అట్లే పెండింగ్ పెట్టడం జరిగింది. ఈ కొత్త ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి గారు కొత్తగా ఎమ్మెల్యే అయినారు. ఇక్కడ ఉన్నటువంటి పద్దెనిమిది వేల మెజారిటీతో హిందూ, ముస్లిం, క్రిస్టియన్ ప్రతి ఒక్కరు ఆయనకు ఓట్లు వేసి పద్దెనిమిది వేల మెజారిటీతో గెలిపించడం జరిగింది. నేను ఎమ్మెల్యే పార్థసారథి రెడ్డి గారు పార్థసారథి గారిని కోరుకునేది ఒకటే, టెలికమ్యూనికేషన్ నగర్ని ఒక తూరి విజిట్ చేయండి. ఇక్కడ ఉన్నటువంటి అందరూ మిమ్మల్ని ఇన్వైట్ చేస్తారు, వచ్చి చూసి టెండర్ అయిపోయింది, తప్పకుండా ఈ కాంట్రాక్టర్ పిలిపించి ఈ వార్డులో ఉన్నటువంటి సమస్యలన్నీ తీర్చాలని చెప్పి ఎమ్మెల్యే గారికి డిమాండ్ చేస్తున్నా. ఒకటి, ఇక్కడ డ్రైనేజ్, రోడ్డు మీరేం కొత్త ఎస్టిమేట్ ఏ వేసే అవసరం కూడా లేదు. ఎందుకంటే మీరు ఆలోచన చేయండి, ఇక్కడ రెండు తూర్లు టెండర్ కూడా అయిపోయింది ఈ ఏరియాది. మళ్ళీ దాన్ని గురించి మీరు మున్సిపల్ ఏఈ దగ్గర కానీ మున్సిపల్ కమిషనర్ దగ్గర కానీ ఆ ఫైల్ తీపిచ్చి ఇక్కడ ఎంత తొందరగా అయితే అంత అది ఎప్పుడో అయిపోతుంది సార్, అది జరా అయిపోయినాక
साथ में ठहरना।
ऐसा उधर।
మధు హాస్పిటల్ ఆదోని పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఇప్పుడు మన ఆదోని పట్టణంలో మొట్టమొదటిసారిగా మధు హాస్పిటల్ నందు క్యాథలాబ్ మరియు కార్డియాలజిస్ట్, గుండె వ్యాధి నిపుణులు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండెదరు. Doctor K Aruna M B B S M D D N B cardiology consultant interventional cardiologist గారు మరియు డాక్టర్ వినోద్ కుమార్ గారు M B B S M D D M cardiology consultant interventional cardiologist fellowship in interventional cardiology Spain గార్ల ఆధ్వర్యంలో గుండెకు సంబంధించిన అన్ని రకాల సేవలు E C G, two D echo, T M T, Holter study, coronary angiogram, coronary angioplasty, pacemaker implantation, ablation వంటి సేవలతో గుండెకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు మన ఆదోనిలోని మధు హాస్పిటల్ నందు చికిత్స అందించబడును. మా ఇతర.